నమస్తే, మీరు చూస్తున్న అగ్ని న్యూస్. నేను మీ రామకృష్ణ. రైతులు మామిడి మొక్కలను నాటి లాభాలు పొందాలని markapur ఎమ్మెల్యే కందుల నారాయణరెడ్డి పిలుపునిచ్చారు. మంగళవారం మండలంలోని జమ్మనపల్లిలో మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద మామిడి మొక్కలను పంపిణీ చేసి రైతులతో కలిసి వాటిని నాటారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వివిధ రకాల ఫలాల మొక్కలు వేసినప్పటికీ సరైన లాభాలు రాలేదని, మామిడి మొక్కలు వేస్తే 4 సంవత్సరాల తర్వాత 40 సంవత్సరాల వరకు లాభాలు ఉంటాయని సందర్భంగా పేర్కొన్నారు. రైతులు ఉపాధి హామీ పథకాన్ని సద్వినియోగం చేసుకోవడం సందర్భంగా ఆయన పిలుపునిచ్చారు. కార్యక్రమంలో నాయకులు జవ్వాది రామాంజనేయులతో పాటు horticulture అధికారులు, గ్రామ నాయకులు పాల్గొన్నారు.
మొక్కలు వేసుకుంటే ఎకరాకు నీకు రేపు కొంచెం మంచిగా 7 సంవత్సరాల వయసు వచ్చేసరికల్లా ఎకరాకు 8 టన్నులు 10 టన్నుల వరకు దిగుబడి వచ్చేటువంటి పరిస్థితి కూడా ఉంటది. మరి ఏదున్నా ఆ మామిడి మొక్కలు అనేవి మనకు 40 సంవత్సరాల పాటు మనకు అవకాశం ఉంటది కాబట్టి దాన్ని ఉపయోగించుకుంటే ఈ ఎన్ఆర్జీఎస్ ప్రభుత్వం ఇన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మనకు చేస్తా ఉన్నందుకు దానికి ఒక సార్థకత అనేది కనపడుతుంది. ఈరోజు అసలు యాక్చువల్ గా ఎన్ఆర్జీఎస్ అనేది మూలన పడిపోయింది. అటువంటిది మన చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు 24 సార్లు ఢిల్లీ పోయి వచ్చి మన సెంట్రల్ మినిస్టర్ గా ఉన్నటువంటి చంద్రశేఖర్ గారు వీళ్ళందరూ ఒకటికి 20 సార్లు మినిస్టర్స్ ని, సెంట్రల్ లో ఉన్నటువంటి ప్రధానమంత్రి గారిని అందరినీ కలిసి ఈ యొక్క ఎన్ఆర్జీఎస్ లో ఇంకా ఎక్కువ నిధులు ఇవ్వాలా, ఇంకా నిధులు ఇచ్చి ఈ బ్యాక్వర్డ్ ఏరియాను, ఈ రాష్ట్రాన్ని కాపాడాలా అని చెప్పి వాళ్ళు మళ్ళా తీసుకొని వస్తే ఇప్పుడు ఈ కార్యక్రమం, ఈ సీజన్ స్టార్ట్ అవుతా ఉంది. మనం కూడా ఇంతకుముందు ఉపాధి హామీ పథకానికి కూలీల కింద విపరీతంగా పోయేవాళ్ళం. కానీ ఈరోజు అందరూ కూడా ఆ పనికి పోవడం తగ్గిపోయింది. తగ్గిపోవడంతో మనకు మెటీరియల్ కాంపోనెంట్ రావటం కూడా తగ్గిపోయింది. మనం ఎంత పని చేస్తే అంత మనకు మెటీరియల్ కాంపోనెంట్ వస్తుంది. ఆ మెటీరియల్ కాంపోనెంట్ ద్వారా మనం సిమెంట్ రోడ్లు కానీ, ట్రైన్లు కానీ, లేదంటే మన గేదెల షెడ్లు కానీ, ఇంకోటి కానీ, ఇంకోటి కానీ ఏదైనా చేసుకునే దానికి, ఎక్కువ చేసుకునే దానికి అవకాశం ఉంటుంది. మనం ఎక్కువ చేయకుండా ఎవరో చేస్తే మనకు రావాలనంటే మనకు తక్కువనే వస్తాయి. మొన్న నేను శ్రీకాకుళం జిల్లా పోయా, యోగాంధ్ర దానికి ఇన్ఛార్జిగా పోతే అక్కడ ఉదయం సాయంత్రం 2 పూటలు చేస్తున్నారు. వాళ్లకు సంవత్సరానికి 200 కోట్ల రూపాయలు ఒక కాన్స్టిట్యున్సీకి వస్తా ఉన్నాయి డబ్బులు. ఏది రోడ్లకు, తార్ రోడ్లకు, సిమెంట్ రోడ్లకు, కాలువలకు, ఇటు మనకు 20 కోట్లు రావట్లా. ఏంటంటే కారణం ఏంటంటే వాళ్ళు ఎక్కువ పని చేస్తారు కాబట్టి వాళ్ళకి ఎక్కువ వచ్చింది, మీరు తక్కువ పని చేస్తారు కాబట్టి తక్కువ వచ్చింది.
సరే, ఉపాధి హామీ పథకం ద్వారా మనం మన నియోజకవర్గానికి అధిక నిధులు వచ్చేలా చేసుకోవాలంటే మనం అందరం కూడా ఆ యొక్క పథకాన్ని ఎంకరేజ్ చేసుకోవాలా, అందరూ పనికి పోవాలా, పని చేసుకోవాలా ఒకటి.
Thank you for watching Agni News.